అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని మున్సిపాలిటీ కార్యాలయం వద్ద వాహనాలకు దసరా పండుగ సందర్భంగా ఆయుధ పూజ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా వాహనాలకు టెంకాయ కొట్టి పూజ చేశారు. ఈ సందర్భంగా కార్యాలయం ముందు వాహనాలను వివిధ రంగురంగుల పూలతో అలంకరించి ముస్తాబు చేశారు. ఈ కార్యక్రమంలో chairperson Vannuru B Gooty market yard chairman Suryapratap, ఆస్పత్రి కమిటీ సభ్యుడు chicken Seena, commissioner Jabbar Miya, writer Ramakrishna Sunkanna, Sripuram sarpanch Ramalingaiah, Eeranna, municipal సిబ్బంది, టిడిపి నాయకులు పాల్గొన్నారు.
ఏడీ సార్ వస్తున్నాడు. టెంకాయ ఉన్నాయి కదా, ఏడీ సార్.
ఉన్నాయి.
రెండు టెంకాయలు పెట్టండి ఇప్పుడు.
ఉన్నాయి.
పెట్టండి.
ఆడును తీసినట్టు అన్ని పడతాయి. ఇట్లా నిలబడేస్తాను.
కొద్దిగా ఉండండి.
బ్యానర్ మధ్యలో.